ఐపీఎల్లో అదరగొట్టి టీమిండియాలో చోటు దక్కించుకున్న తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఊచకోత కోస్తున్నాడు. టీమిండియా మేనేజ్మెంట్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో అరంగేట్రం చేసిన నితీష్ కుమార్ రెడ్డి తన ఆట తీరుతో ఆకట్టుకున్నాడు. తొలి ఇన్నింగ్స్లో నితీష్ యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, ఒక్క సిక్స్తో నలభై ఒక్క పరుగులు చేయగా, రెండో ఇన్నింగ్స్లో ఇరవై ఏడు బంతుల్లో అజేయంగా ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో మూడు ఫోర్లు, రెండు సిక్సర్లు ఉన్నాయి. రెండో టెస్టుకు ముందు ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్స్ ఎలెవెన్తో జరుగుతున్న మ్యాచ్లోనూ నితీష్ తన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. ఈ మ్యాచ్లో నితీష్ ముప్పై రెండు బంతుల్లో ఐదు ఫోర్లు, ఒక సిక్స్ సాయంతో నలభై రెండు పరుగులు చేశాడు. అయితే నితీష్ కు వికెట్ దక్కనప్పటికీ మూడు ఓవర్లలో కేవలం పది పరుగులు మాత్రమే ఇచ్చాడు. నితీష్ కుమార్ రెడ్డి అద్భుత ప్రదర్శనకు బీసీసీఐ మాజీ చీఫ్ సౌరవ్ గంగూలీ కూడా ఫిదా అవుతున్నాడు. పెర్త్ టెస్ట్లో నితీష్ బ్యాటింగ్పై గంగూలీ ప్రశంసలు కురిపించాడు. అతడు టీమిండియాకు కాబోయే స్టార్ అని పేర్కొన్నాడు. రానున్న కాలంలో నితీష్ టీమిండియా తరపున గొప్ప గొప్ప ఇన్నింగ్స్ ఆడతాడంటూ అభిప్రాయపడ్డాడు. అక్టోబర్లో బంగ్లాదేశ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన నితీష్ టీం మేనేజ్మెంట్ ఇచ్చిన ఛాన్స్ ను రెండు చేతులా అందిపుచ్చుకున్నాడు. భారీ హిట్టింగ్తో బౌలర్లకు చుక్కలు చూపించాడు. తొలి టీ ట్వంటీ మ్యాచ్లో తడబడిన నితీష్ రెండో టీ ట్వంటీలో ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఏడు సిక్స్లతో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ఇప్పుడు ఆస్ట్రేలియా లాంటి బలమైన జట్టుపై నితీష్ అద్భుతంగా రాణిస్తుండటంతో ఇది తెలుగోడి ఊచకోత అంటూ తెలుగు క్రికెట్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.